హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎలకలు చాలా ఇబ్బంది పెట్టేస్తాయి కదండి. సింక్ గొట్టాలు కొరికేసి వాషింగ్ మిషన్ గొట్టాలకు అన్నీ పాడు చేసేస్తుంటాయి కదండి. అలాంటప్పుడు ఎలకల్ని చంపకుండా బయటికి వెళ్ళేలా చేసుకోవచ్చండి. రోజు ఇలా ఎలక బోన్ అయితే పెట్టడం అంటే అవ్వదు కదండి. పెట్టినా ఏముంది, 1 2 పడతాయి అంతే కదా. అలా కాకుండా రోజు ఇలా ఎలకలతో బాధపడకుండా ఉన్న రోజు ఎలకలతో ఇబ్బంది లేకుండా ఎలకలన్నింటినీ కూడా బయటికి తరిమి వేసేసి చిట్కా చూద్దామండి. ఒక్కసారి తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏ ఎలక ఇంట్లో అయితే ఉండదండి, మొత్తం అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ముందుగా మనం కావాల్సిన పదార్థాలు చూద్దామండి. బాగా ముగ్గిపోయిన అరటిపండు ఉంటుంది కదండి, అరటిపండు, క్యారెట్, అల్లం అండి. అల్లం ప్లేస్లో మీరు సొంటైనా తీసుకోవచ్చు. కారం అండి, పంచదార, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి చపాతీ ఉండలా చేసుకోవాలండి. చేసేసుకుని చిన్న చిన్న బౌల్స్లా కానీ లేదు అంటే మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. ముందుగా అయితే అల్లం తురుము తీసుకుందామండి. ఇది తినేసి ఎలకైతే చావదండి. జస్ట్ ఈ ఘాటు కారం వీటికైతే ఎలకైతే బయటకైతే వెళ్ళిపోతుందండి. ముందుగా అయితే అల్లం తురుము తీసుకున్నాం కదండి. ఇప్పుడు అలానే క్యారెట్ తురుము కూడా చేసుకుందాము. ఈ ఘాటుకి క్యారెట్కి ఇవన్నీ తిన్న తర్వాత ఎలకైతే ఇంట్లో ఉండదండి, బయటకైతే వెళ్ళిపోతుంది. ఇంక మరలా ఇంట్లోకైతే రావండి. చూసారు కదండి, అల్లం క్యారెట్ తురుము తీసుకున్నాం. ఇప్పుడు బాగా ముగ్గిపోయిన అరటిపండు తీసుకుందామండి. బాగా మెత్తగా చేసేసుకుందాము. మీ దగ్గర గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి తీసుకోండి, లేదంటే మైదా పిండి తీసుకోండి. ఇప్పుడు కారం, పంచదార ఇవన్నీ ఉన్నాయి కదండి, బాగా అంతా మిక్స్ చేసేసుకుని చపాతీ ఉండలా చేసుకోవాలండి. నేనైతే ట్రై చేశానండి, ఎలకలైతే రావడం లేదు, అందుకే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే చెక్ చేసుకున్నాను అసలు ఎలా యూజ్ అవుతుంది ఏంటి అని. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఘాటు కారం ఇవన్నీ ఉన్నాయి కదండి, అందుకు తినేసి ఎలకలన్నీ బయటికి వెళ్ళిపోతాయండి. ఇంక మరలా ఇంట్లోపలికైతే రావండి. చూస్తున్నారు కదండి, చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మనకు నచ్చిన షేప్లో చేసేసుకోవాలండి. చిన్న చిన్న ఉండల కింద లేదు అంటే పొడవుగా ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. నాకు వచ్చేసి అరటిపండు గుజ్జు ఎక్కువైపోయిందండి, గోధుమ పిండి తగ్గిపోయింది. అందుకైతే నేనైతే బౌల్స్ కింద చేశానండి. ఈ బౌల్స్ చేసిన తర్వాత ఎక్కడెక్కడికైతే ఎలకలు రోజు ఎక్కువగా వస్తున్నాయో, తరచూ ఇబ్బంది పెడుతున్నాయో ఆ ప్లేస్లు పెట్టేస్తే ఇవి తీసుకుని బయటకు వెళ్ళిపోతాయండి.
ఎలకల్ని చంపాల్సిన పని అయితే లేదండి. ఇంక మళ్ళీ మన ఇంట్లోకి ఎలకలు వచ్చి ఇబ్బంది పెట్టడం అలాంటివి ఏమి ఉండవండి. చూసారు కదండి, ఇన్ని చేసేసుకున్నాం కదా. ప్రతిరోజు ఎలక ఎక్కడెక్కడికి వస్తుందో ఆ ప్లేస్లు అంతా ఇవన్నీ పెట్టేసుకుందామండి. నేనైతే చేసిన రోజునైతే పెట్టలేదండి, తర్వాత రోజు పెట్టాను. ఇంకా తర్వాత నుంచి ఎలకలు అయితే రావడం లేదండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.